నారాయణ పులిష్ట.
యాట్నికరా నారాయణ? వచ్చినప్పటి నీకు నారాయణ నారాయణ అంటే ఇవాళ వాంచల్లా పోతా.
నారాయణ బా.
ఏ అక్కమ్మకేమరా నోరంత లేస్తుందప్పా?
ఇది ఎక్కడ ఉన్నా?
ఏ ఎవరు అక్కమ్మ?
ఆహాయ్.
ఏయ్!
నారాయణ.
నారాయణ ఈ ఊర్లో అనకూడదు.
నారాయణ ఈ ఊర్లో అనకొద్దా?
అనకూడదు, అనకూడదు కాదురా, అనకూడదు.
అబలా బాగుండయా?
మీరు నకండ్రా, నా ఖుషి నాది.
ఏయ్!
సస్తా ఏట్లు మీరే.
అప్పుడే పనుకోండి కుదిరే, ఎలా లేచింది?
అది లేపేసినప్పుడే.
ఏయ్!
నారాయణ.
నారాయణ గానికి నాకు పడదు.
అక్కమ్మ వచ్చింది.
నారాయణ గారికి నీకు కాదు.
ఆ, నీ పెళ్ళం తోడుకుపోయినాడు
ఎలా?
ఏ
అందుకో.
అవునా?
నీ పెళ్ళమంటే వాళ్ళ అక్కే కదా.
రేయ్, అట్లా కాదు, నీ పెళ్ళాన్ని నేను పెట్టుకో అంటే ఏంటికి ఊళ్ళో చెట్లు పెరికేకి వాడు పిలుచుకుని వెళ్ళిపోయినప్పుడు ఇంకా నాది నేనే పీక్కుంటా అన్నా, అందుకే వాని పేరు ఎత్తద్దు.
సరేలే. ఆ, పెట్టుకుంటా పెట్టుకుంటా. ఆ, ఇంక నీది బీక్కోక ఇంక వాళ్ళు పెడతారా? ఏయ్ అవురా.
నారాయణ అనకూడదు.
సరేలే, వద్దు కదా. అవురా. కోలారు కోలారు పేట నాది బెంగళూరు. ఏయ్ కోలార్లో నేను బట్టి మాలూరులో నేను. ఏయ్
अच्छा है गाना, कंटिन्यू करो, बहुत अच्छा है।
వచ్చారు కదా. ఏయ్ అలల్లల్లల్లా, ఐడల్లా, అల్లల్లల్లా, ఐడల్లా. కోలారు కోలారు పేట నాది బెంగళూరు పేట. ఏయ్ వానికి నేర్పిస్తే వీనికి. ఏయ్ అల్లల్లల్లా, ఐడల్లా. ఏయ్, స్టాప్. చక్క చక్క మంగా చక్క రేపు చూస్తాను. చక్క చక్క మంగా చక్క ఎలా లేస్తాను అప్పుడే. ఆడే పోసే నీ మొగం కాల్చి పెట్ట. ఏది మా కొంపలోకి వస్తే అక్కడే ఇంక పోస్తారు చూడండి. నేను దిక్కు లేకన్నా రాత్రి ఎట్లా వెనక్కి పోయి పోసేసి పట్టుకొని దూరి వచ్చి గబ్బు పట్టి చేసి మా కొంపంతా. అక్కడ పోండి, అక్కడ డౌన్కి ఎగబడి ఎగబడి ఇక్కడ వచ్చేస్తారు ఇలా. ఏయ్, అవురా తుమ్మి చెట్లు పోయి మేక మరి ఉంది వీడు మేక. ఏయ్, తుమ్మి చెట్లు పోయి మేక మరి ఉంది వీడు మేక.
ఏయ్, ఏం పాడతా నువ్వు?
కోలారు కోలారు పేట.
ఆ పాట అట్లా కాదు రాసిండేది, నేను చెప్తా విను.
ఆ,
తుమ్ బొడి మేక.
తుమ్మ చెట్లో బోడి మేక.
దానికి ఉంది పెద్ద తోక.
అట్లా బాగుండేది.
అట్లా రాసిండేది.
ఏయ్, తుమ్మ చెట్లో బోడి మేక, ఉస్సోరే దొంగ నా కొడక.
ఏయ్! అప్పల్లా, ఈ పాట బాగుంది, ఎవరు రాసిండేది?
సొంతంగా నేను నేర్చిండే పాట ఇది.
ఎప్పుడు?
శబాష్.
నా పద్దిన్నే మిస్త్రీమంటే వచ్చే కొట్టేది నా కొడుకు. అదేవిధంగా కప్పలమడుగు వాస్తులకు
ఏయ్! కప్పల మటుకు యారేనా? ఏరేనా?
చేయలేస్తారా మీరు? జై ఊర్లో
కప్పలపల్లి ఇది.
చూడు.
వాళ్ళు అదే కప్పల పల్లె.
పురమాకలకు అదేవిధంగా బొరమాపుల వాస్తులకు, చిన్నలకు, పెద్దలకు, అవ్వగారుకు, తాతగారుకు, ముసలోళ్ళకు, మరదాలకు, కుక్కలకు, కప్పలకు హృదయపూర్వక నమస్కారాలండి.
కప్పలపల్లి మాది. ఆహా.
అదేవిధంగా మా తప్పలైందు కానీ, మా హార్మెందు కానీ, మా కాళ్ళకి కానీ ఏ రీతిగా తప్పు ఒప్పిస్తే మీ కన్న బిడ్డ తప్పు చేస్తే క్షమిస్తున్నారు. అదే విధంగా ఈ వరకు అయితే మాత్రం క్షమించడానికి కోరుతున్నాం.
అదే అంట.
ఏమ్మా పెద్దమ్మ, సరిగ్గా కూర్చో, నీ మగంగా సరిగ్గా కూర్చో.
ఏయ్! ఏమిటికి వచ్చింది ఇది?
సస్తాంది, ఏం పనులు పుట్టినాయి ఏమో స్వామి.
ఏమిటికి వచ్చింది ఇది?
మేమా పని కాలం వచ్చినాము.
ఆ, ఎంతమంది?
5 మంది.
ఎవరెవరు?
నేను, నా భార్య, నా బిడ్డలు.
నీ పేరు?
నా పేరా మస్తాను గల్లీ ఖాన్. మస్తాను, మస్తాను.
అట్లా చెప్పు, గుల్లి కాదంటే.
అల్లీ ఖాన్ అని.
అల్లికాను.
అల్లీ ఖాన్.
నీ భార్య పేరు?
ఐదాతుల బొమ్మ.
ఆతులు బొమ్మ.
ఏయ్!
5 ఆస్తులు.
లెక్కేసినావా?
లెక్క ఇది చెప్పాను అన్నీ.
మీ అత్త పేరు?
మా ఇంటి పేరా
ఆ.
ఇంగట్లా.
ఏయ్!
నువ్వు దొరుకోవచ్చు, అలా కూర్చునుకో, నువ్వు దొరుకుని
వస్తుందా?
కాదురా,
ఇంగట్లా అంటే దొరుకుతా ఉంది.
వస్తుందా?
ఇంగట్లంటే వస్తుంది మీ అత్త.
భర్త రెండు వేస్తుంది.
నీ కూతురి పేరు?
ఉంచు.
ఉంచమంటావు కదరా.
ఏయ్!
ఏ ఉంచే స్వామి.
అప్పల్లా.
ఏయ్,
ఓయ్, నీ కూతురి పేరు ఉంచు బూబు.
ఇంకొకసారి.
అవునే.
నీ కొడుకు పేరు?
నా ఇంటికి.
ఏయ్, ఇదేనా?
యాడ్రా? నేను అడిగితే నీ కొడుకు పేరు.
నా కొడుకు పేరు నా ఇంటికి రా.
కాదురా.
ముగ్గురు కొడుకులు పుట్టిండ్రి.
ఆ.
రామన్న లక్ష్మణ పేరు పెట్టింటి. వాళ్ళ డ్రామాలకి ఇంటికి పోయబట్టి టాయి పేరు.
ఆహా.
అందుకు లాస్ట్ వానికి నీకు నా ఇంటికి పెట్టిన. అందుకు
కాదు కాదు కాదు. ఏయ్!
ఆ,
రేయ్!
ఆ,
ఎందుకే వాడు ఏం చేస్తాడు?
వాడింటికి తిరుపతి డిగ్రీ చేస్తున్నాడు కొడుకోడు.
డిగ్రీ చేస్తాడు నీ కొడుకు.
ఆ, ఇప్పుడు అదే పని చేస్తున్నాడు.
ఇప్పుడేం చేస్తాడు? ఏం పని?
బాత్రూమ్ కడిగేది తిరుపతిలో.
నా కొడుక, ఇది ఎవరు అనుకున్నావు?
ఆ, ఇది ఎవరు?
పాల్గొన్న పరిపట్టణము.
మెట్టు తీసుకొని 18 3000 పట్టుకొని కొడతారు. 2000 3000 కాదు.
ఏలరా?
పాలగొండాపల్లి పట్టణం ఈ ఊరు.
నీ ఊరు అనుకున్నావా?
బోరుమాకలపల్లి.
ఏయ్
అట్లాంటివి అనుకో, ఈ పెద్ద మెత్తుకుంటుంది ఇప్పుడే.
ఏయ్, వెనక పక్కన.
పండ్లు పుట్టినాయి, వాటర్ జ్వరం ఏం పుట్టిండు అయ్యో చిలక పండ్లు.
ఏయ్.
బోర్డు మాకనపల్లి వెనక పక్కన.
అయ్యి ఆడ వెనక పూకో.
ఏయ్, వెనక పక్కన రా, వెనక పక్కన.
వెనక పక్కన.
ఆ, ఈ లోపల కింద పాల్గొండ పరిపట్టణము.
ఇది.
ఆ.
అవులే.
పరిపాలన చేసేవారు శీలం చిన్నాగిరెడ్డి వారు.
వీటిని గీటికి ఇద్దరున్నారా?
ఏయ్, ఇద్దరే.
రెండిండ్లుడయ్యా.
పద్దెల వరకు అంతే మళ్ళీ ఇప్పేస్తారు.
అవులే.
ఏయ్.
ఆహా.
ఆయపతో తలారి పోస్ట్ ఖాళీగా ఉంది.
అవును.
ఆయపతో పన్న పెడతా, నా పేరు బాగా నిలబెట్టు.
చూడు చూడు చూడు, ఇంత పొద్దులో నాకు మహానుభావత పని ఇప్పించినావంటే నీ పేరు తెల్లారికి ఇట్లా రాయలపాటికి ప్రేమ కట్టించుకొని ఇంట్లో పసుపు కుంకుమ పెట్టుకొని డైలీ వారం వేసుకుంటా.
ఆ. ఆ. కాదురా.
ఆ పక్క ఈ పక్క నీలాంజనాలు పెట్టి జ్యోతులు మలిగిచ్చి.
ఏయ్, ఏంటిక్యా?
ఇట్లా మహానుభావుడు నా పనిలో పెట్టినాడని గొప్పగా రేపు వెళ్ళిపోయినాడు ఈ పొద్దు, ఈ పొద్దు పెండ్లో పెట్టేసి వెళ్ళిపోయా అని ప్రేమ కట్టించుకొని ఇంట్లో ఇంట్లో చాలకన్నా కూడా టర్నింగ్ల టర్నింగ్ల కూడా కటౌట్లు వేపించేస్తా.
ఆ, పొగర్రా. అదే పొగడు. ఆ. కట్టించుకొని. ఏంటికిదే?
బ్యానర్లు బ్యానర్లు.
ఏమండ్రా?
ఇట్లా మహానుభావుడు బాగుండే ఈ లోకానికి వెళ్ళిపోయా.
ఆ. ఎక్కడ్రా, ఎక్కడ్రా? ఎక్కడ్రా, ఎక్కడ్రా నీ నమ్మనోట దెంగ, ఎక్కడ్రా ఇట్లా?
పనిలో పెట్టేసి వెళ్ళిపోయా.
అప్పా, నన్ను ఏడ అట్లా ఏంటికినే?
చిన్న కొట్ట.